Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని సందువారిపాలెనికి గురువారం రోజున అనగా రేపు సాయంత్రం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి రాక. గొట్టిపాటి లక్ష్మికి సందువారిపాలెంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్దలు ఘనస్వాగతం పలికేందుకు అన్ని రకాల సన్నాహాలు సిద్ధం చేశారు. సందువారిపాలెంలోని జరిగే గొట్టిపాటి లక్ష్మి ప్రచార కార్యక్రమానికి అడుగడుగున హారతులు పడుతూ, పూల జల్లులతో, బాంబులతో, రకరకాల వేషధారాలతో, డప్పులతో ఘనస్వాగతం పలికేందుకు సందువారిపాలెంలోని గ్రామ ప్రజలు సన్నాహాలు సిద్ధం చేశారు. అంతేకాకుండా ఈ ప్రచార కార్యక్రమానికి వచ్చే ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా గొట్టిపాటి లక్ష్మికి ఊహించని రీతిలో జేజేలు పలుకుతూ సందువారిపాలెంలోని యూత్ ఫోర్స్ ఎంతో ఉత్సాహంతో ముందుకు సాగబోతున్నారు. రేపు జరిగే సందువారిపాలెంలోని గొట్టిపాటి లక్ష్మి ప్రచార కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సందువారిపాలెంలోని పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తెలియజేశారు.